Hi friends, welcome to the BR farms. చూస్తున్నారా ఫ్రెండ్స్, మనం లాస్ట్ షార్ట్ వీడియోలో మొత్తం పిల్లలు అయితే చూపిద్దామనేసి చెప్పడం జరిగింది. ఈరోజు మన దగ్గర ఉన్న చిక్స్ అనేటివి చూపించడం జరుగుతుంది. మొత్తం మీద అయితే ఒక 100 చిక్స్ అయితే ప్రజెంట్ మన ఫామ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి అయితే మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఇంకోటి ఏంటి ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం వీడియోస్ అనేది ఇంకా ఎక్కువగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రతిదీ కూడా మన నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ కూడా వస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పెట్టుకోండి. దానివల్ల మనం ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ అయితే సేల్స్కి అయితే ఏ పెట్టట్లేదు ఫ్రెండ్స్. సిక్స్ కానీ పెట్టెలు కానీ ఏమి కానీ ప్రజెంట్ మన దగ్గర అయితే ఒక 18 పెట్టలు, 2 బ్రీడర్లు, ఒక 100 చిక్స్ మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇందులో ఏవి కూడా మనమైతే సేల్స్కి అయితే పెట్టడం లేదు. ఎందుకంటే చెప్పాం కదా, మనం లాస్ట్ వీడియోస్ కూడా చెప్పే ఉంటాం. మొత్తం ఒక 3 మంత్స్ ఆగిన తర్వాత సేల్స్కి అనేది పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే కొంచెం చిన్నపిల్లలు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కస్టమర్ ఇబ్బంది పడుతుండు, చనిపోవటం, మోటాలిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, బ్రూడింగ్ చేసుకోవడం రాకపోవటం, లేదంటే చనిపోవడం. అదే 3 మంత్స్ 6 ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంచెం పెంచుకోవడానికి మంచిగా ఉంటుంది. తిరిగితే మదర్ లేకపోయినా కూడా బయట తిరిగి మంచిగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి దానికోసమే మనం 3 మంత్స్ తర్వాత ఇద్దామనేసి ప్రజెంట్ 6 అయితే సేల్కి పెట్టడం లేదు. అందుకనే ప్రజెంట్ సేల్కి లేదు. కాబట్టి కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన వీడియోస్ ప్రతిదీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తుంది చిక్స్ అన్నీ కూడా. మన నెమలి బ్రీడ్ వచ్చేసి ఒక 50 పిల్లలు, 60 పిల్లలు, 70 పిల్లలు దాకా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఈ కనిపిస్తున్న వీడియోలో రసంగి పుంజి మనం గుంటూరులో తీసుకొచ్చాం కదా ఫ్రెండ్స్, వాటి కూడా ప్రజెంట్ వచ్చే వాటిలలో ఉన్నాయి. మొత్తం అయితే ఒక 100 చిక్స్ అయితే ఉన్నాయి. మన ఇప్పుడు చూడండి ప్రజెంట్ కనిపించేవన్నీ మొత్తం మన ఫామ్లో 14, 12 కోళ్ళు అయితే పిల్లలు చేయడం జరిగింది. మొత్తం 100 చిక్స్ అన్నాం కదా, ఒక్కో దానికి ఇక 10, 15, 20, ఒక్కో దానికి 7 అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఈ డేగ పిల్ల 7 చేసింది, 7 ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి 7 7 బతికించుకుంది. ఈ పిల్లలు ఈ ఫస్ట్ చేసింది మన ఫామ్లో ఇదే ఫ్రెండ్స్. మన షార్ట్ వీడియోలు కూడా చూపించాము 7కి 7 చేసింది అనేసి. ఫస్ట్ ఇది చేసింది, దీని కాడ 7 ఉన్నాయి ఫ్రెండ్స్. దీని కాడ వచ్చేసి 19 పిల్లలు ఉన్నాయి. మొత్తం 20 అయితే ఒకటి పోయింది, 7 ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కాకి ఫ్రెండ్స్, కాకి పచ్చకాకి ఫ్రెండ్స్. దీని దగ్గర 5 పిల్లలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కాకి పెట్ట. ఇది దీని దగ్గర వచ్చేసి 8 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి ఈసారి మనం చూడాలి పిల్లలు ఎలా ఉంటాయి అనేది. ఇది వచ్చేసి నాటుకోడి ఫ్రెండ్స్, మనం బయట చేసింది. బట్ ఏంటంటే ఒక 15 రోజులు మన దగ్గర ఉంచుదామనేసి ఇందులో తీసుకొచ్చాం. తర్వాత బయట వదిలిపెడతాను. దీని దగ్గర వచ్చేసి ఇది నిన్ననే ఫిక్స్ చేసింది ఫ్రెండ్స్. ఇది 10 చేసింది, 12 గుడ్లు వేస్తే 10 పిల్లలు చేసింది. 2 పారేసాం, 2 3 గుడ్లు అయ్యాయి, పారేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రసంగి ఫ్రెండ్స్. దీన్ని మొత్తం 12 చేసింది, 6 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 5 చేసింది, 2 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక కొన్ని కొన్ని అట్లా మోటాలిటీ అనేది జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వెదర్ కంట్రోల్, ఇంకొకటి గద్దలు కాకులు ఇవన్నీ మనకి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్ని చేసినా కూడా అవన్నీ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. దీని గురించి సపరేట్ వీడియో కూడా చేసాము. ఇది వచ్చేసి పిల్లలు అయితే ఏం చేయలేదు, వేరే పిల్లలు దీన్ని కలిపాము. మొత్తం 10 కలిపితే ప్రజెంట్ 7 ఉన్నాయి, 3 పోయినాయి. ఇది సెకండ్ బ్యాచ్. ఇది 8 ఉన్నాయి ఫ్రెండ్స్. 8లో ఒకటి పోయింది కాబట్టి 7 ఉన్నాయి, ప్రజెంట్ 7 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ పిల్లలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీ దగ్గర నుండి చూపిస్తాను. ఇవి సెకండ్ బ్యాచ్లో కూడా బాగున్నాయి. ఇంకా తోకలు అయితే రాలేదు, తోకలు వస్తే మనకి వాటాలు అనేది కనిపించడం జరుగుతుంది. దీని దగ్గర వచ్చేసి 9 ఉన్నాయి ఫ్రెండ్స్. 10 చేసింది నాటుకోడికి మనం పెద్ద గుడ్లు వేసాం. దీని దగ్గర 9 ఉన్నాయి ఫ్రెండ్స్. 10 చేసింది, ఒకటి పోయింది, 9 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు చూపిస్తా చూడండి, రెండో బ్యాచ్ ఇవి సపరేట్గా కొంచెం మంచిగా చూపిద్దాం అనేసి దగ్గరుండి చూపించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది 3 డేస్ అయింది ఫ్రెండ్స్ చేసి. ఇది 12 చేసింది. చావు బతుకులో ఒకటి ఉందని చెప్పా కదా, 11 ఉన్నాయి ఫ్రెండ్స్. మన లాస్ట్ వీడియోలో ఒకటి చెప్పాను చావు బతుకులో రెడీగా ఉందని. నాకు ఇప్పుడు మొత్తం 11 ఉన్నాయి ఫ్రెండ్స్. 12 చేసింది. మైలాలు అని చెప్పా కదా, 2-3 మైలాలు ఉన్నాయి. దీని దగ్గర వచ్చేసి 8 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ చేసిన దీనికి 8 గుడ్లు వేసి 8కి 8 చేసింది. నెక్స్ట్ వచ్చేసి అంతే ఫ్రెండ్స్. మొత్తం మీద అయితే మన దగ్గర ఒక 100 చిక్స్ ఉండటం జరిగింది ఫ్రెండ్స్. చూడండి మన ఫాము ఎలా ఉందనేది మొత్తం చూపిస్తాను, దూరం నుంచి కూడా చూపిస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. బట్ ఏంటంటే సేల్స్కి అయితే లేవు ఫ్రెండ్స్, ఉన్నాయని చెప్పేసి చెప్పను. ప్రజెంట్ అయితే లేవు, తర్వాత అయితే ఖచ్చితంగా పెడతాను సేల్స్కి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎవరికైనా కావాలంటే మన అడ్రస్ వచ్చేసి Khammam district, Khammam local friends, Telangana వస్తుంది మనది అడ్రస్. మన నెంబర్ వచ్చేసి 8897007062, BR farms అని వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.